Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేను మా ఇంట్లో 7 శనివారాల వ్రతం చేసుకుంటున్నాను. పోయిన వారం అంటే పౌర్ణమి రోజున 7వ శనివార వ్రతం చాలా బాగా చేసుకున్నానండి. మా ఇంట్లో ఈ వ్రతం పూజ ఎలా జరిగిందో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా 7వ శనివారం రోజు ఉదయాన ప్రతి శనివారం ఏ విధంగా అయితే పూజ చేసుకుంటున్నానో అదే విధంగా చేసుకున్నాను. మొదటిసారి నేను ఈ వ్రతాన్ని ఆచరించాను. 7 పిండి ప్రమిదల్ని చేసుకున్న తర్వాత స్వామి అమ్మవార్ల ముందర పెట్టుకొని దీపారాధన చేసిన తర్వాత గణపతికి శుక్లాం వరదరం అని చదువుకుంటూ పూజ చేసుకున్న తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తర శతనామావళిని చదువుకుంటూ పూజ చేసుకున్నాను. పద్మావతి అమ్మవారి అష్టోత్తర శతనామావళిని చదువుకుంటూ పూలు, అక్షతలు, తులసి ఆకులతో పూజ చేసుకున్న తర్వాత గోవిందనామాలు, కనకధారా స్తోత్రం చదువుకుంటూ పూజ చేసుకున్నాను. తాంబూలం, బెల్లంతో సేమియా పాయసం, టెంకాయ కొట్టి నైవేద్యంగా పెట్టుకొని పూజ అయితే చాలా బాగా చేసుకున్నానండి. ఆ రోజు సాయంత్రం కూడా పూజ చాలా బాగా జరిగిందండి. 7వ శనివార వ్రతం కదా, అందుకోసం ఆ రోజు సాయంత్రం కూడా పూజ చాలా బాగా చేసుకున్నాను. ముందుగా స్నానం చేసి నైవేద్యాలు చేసుకున్న తరువాత దేవుళ్ళ పటాలన్నిటికీ పూలతో ఇలా అలంకరించుకున్న తర్వాత 7 పిండి ప్రమిదల్లో ఉండే ఒత్తులను వెలిగించుకున్నాను. నిత్య దీపారాధన కూడా చేసిన తర్వాత ముందుగా గణపతికి శుక్లాం వరదరం అని చదువుతూ పూలు అక్షతలతో పూజ చేసుకున్నాను. మామూలుగా ఈ వ్రతం ఎలా చేయాలో తెలియక ముందర యాంకర్ సంతోషి గారి వీడియోస్ చూశాను. నాకు చాలా ఉపయోగపడ్డాయండి. సంతోషి గారు చాలా thanks అండి. ఇంకా గణపతి దగ్గర చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టుకున్నాను. ప్రసాదాలు చేసేటప్పుడు మా అక్క, అమ్మ, అత్తమ్మ వాళ్ళు సహాయం చేశారు. గణపతికి పూజ చేయడం పూర్తయిన తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అష్టోత్తర శతనామావళిని చదువుకుంటూ పూలు, అక్షతలతో, తులసి ఆకులతో పూజ చేసుకున్నాను. కాలి వేలు కొంచెం ఫ్రాక్చర్ అయి ఉన్నింది, అందుకోసం మాత్రమే స్టూల్ మీద కూర్చొని పూజ చేసుకున్నానండి. అలాగే ఆ రోజు మా ఇంటి దగ్గర ఉన్న రామాలయంలో సీతారాముల కళ్యాణం జరిగింది. ఆ రోజే హనుమాన్ విజయోత్సవ పండగ కూడా జరిగింది. పౌర్ణమి తిథి కావడం, ఆ రోజు సాయంత్రం 7 శనివారాల వ్రతం పూజ చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. పద్మావతి అమ్మవారి అష్టోత్తర శతనామావళిని చదువుకుంటూ పూజ చేసుకున్నాను. చివరి వారం కాబట్టి ఆంటీ వాళ్ళని, మా అమ్మని, అత్తమ్మ వాళ్ళని, మా అక్క వాళ్ళని, అలాగే మా కాంప్లెక్స్లో వాళ్ళందరినీ కూడా పిలిచాము. పిల్లలందరూ ట్యూషన్ నుంచి రాగానే స్నానం చేసి రెడీ అయిపోయి మా ఇంటికి వచ్చేసారండి.
గోవింద.
పిల్లలందరూ అలాగే మేమందరం కలిసి గోవిందనామాలను 3 సార్లు చదివాము.
శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద.
మాతో పాటు పిల్లలందరూ కూడా గోవిందనామాల్ని 3 సార్లు చాలా ఉత్సాహంగా పలికారండి. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత దేవుడి దగ్గర మా ఆయన నేను కలిపి ఒక టెంకాయ, మా పెద్దోడొకటి చిన్నోడొకటి, మొత్తం 3 టెంకాయలు కొట్టామన్నమాట.
నాకు కూడా అంట.
వ్రతం పూజ పూర్తయిన తర్వాత స్వామి అమ్మవార్లకి హారతి ఇస్తున్నానండి. చందన వచ్చేసి గంట కొడుతుంటే నేను హారతి ఇచ్చేసాను. ఇంకా పిల్లలందరూ హారతి తీసుకున్నారనమాట.
మీరు తీసుకోరా హారతి? మీరు తీసుకోరా?
ఇంకా అత్తమ్మ వచ్చి నాకు తాంబూలం ఇచ్చింది. మా ఆయన నేను పిల్లలిద్దరూ కలిసి దేవుడి దగ్గర ఒక ఫోటో తీయించుకున్నాము. దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాలు వచ్చి బెల్లం పొంగలి, పానకం, 3 రకాల పండ్లు, చింతపండు పులిహోర, రవ్వ కేసరి, పెరుగన్నం, టెంకాయలు, 7 లడ్డూలు, తిరుమల లడ్డూలు, ఎర్రగడ్డ లేకుండా వడ, వడపప్పు, తాంబూలం, చలిమిడి నైవేద్యాలు పెట్టుకున్నాము. పౌర్ణమి రోజున సాయంత్రం పూట వ్రతం పూజ చాలా బాగా జరిగిందండి. నేను ఈ వ్రతాన్ని మొదలు పెట్టక ముందర మా కాంప్లెక్స్లో సిరి వాళ్ళ ఇంట్లో 7 శనివారాల వ్రతం జరిగింది. ఆ వ్రతానికి వెళ్ళినప్పుడు నాకు అనిపించింది ఈ వ్రతం చేయాలని. ఆ స్వామివారి దయ ఉంటే ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు కదండి. పక్క వారం నుంచే నేను ఈ వ్రతాన్ని చేయటం మొదలుపెట్టాను. పూజ పూర్తయిపోయిన తర్వాత మా అత్తమ్మకు తాంబూలం ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నాను. చార్వి పాప వల్ల నాన్నమ్మ వచ్చింది. పిల్లలందరూ ఉంటేనే కదండి సందడిగా ఉంటుంది. కీర్తి కూడా వాళ్ళ అక్కతో పాటు కాళ్ళకు పసుపు ఇచ్చుకుంది. ఈ ఆంటీ వాళ్ళు మా కాంప్లెక్స్ మిత్తి పైన ఉంటారు. ఆంటీకి తాంబూలం ఇచ్చి ఆంటీ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. సిరి లక్ష్మి వాళ్ళు తాంబూలాలు రెడీ చేసి పెట్టారు. ఆ రోజు అందరూ నాకు హెల్ప్ చేశారండి. ప్రసన్నకు కూడా తాంబూలం ఇచ్చాను. ఆ రోజే వాళ్ళ ఇంట్లో కూడా ఉదయాన్నే 7 శనివారాల వ్రతం పూజ జరిగింది. తాంబూలానికి భోజనానికి పిలిచింది. కాళ్ళ నొప్పి వల్ల వెళ్ళలేకపోయాను. ఇంకా వరా వచ్చేసి పిల్లలందరికీ ప్రసాదాలు పెడుతుంది. క్యాటరింగ్ ఎక్కడ చెప్పామంటే చిన్న బజార్లో నంబర్ 1 సత్రం ఉంటుంది. అక్కడ మోహన్ క్యాటరింగ్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ప్రసాదాలు భోజనాలు చాలా బాగా చేస్తారు. బెల్లం పొంగలి, వడపప్పు, పానకం మా ఇంట్లోనే చేశాము.
అనిపించింది.
మా ఇంట్లో, ప్రసన్న వాళ్ళ ఇంట్లో, ఇద్దరిళ్ళల్లో కూడా ఆ రోజే వ్రతం పూజ పూర్తయింది.
పులిహోర, వడ.
ఈ 7 వారాలు మా పెద్దోడు, చిన్నోడు, మా ఆయన నాకు చాలా హెల్ప్ చేశారు. మా అక్క కూడా చాలా హెల్ప్ చేసింది. ఇంకా మా అమ్మ, వర్మ, మా అక్క కూతురు, మా పెద్దోడు భోజనం చేస్తున్నారు. ఇంకా పిల్లలు అందరూ భోంచేసిన తర్వాత లక్ష్మి, వర, సిరి, నేను భోంచేసామండి. మా ఆయన కూడా అప్పుడే భోంచేశాడు. మా అక్కకు తాంబూలం ఇచ్చి అక్క దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను. లక్ష్మికి కూడా తాంబూలం ఇచ్చేసాను. అలాగే సిరికి కూడా తాంబూలం ఇచ్చాను. వరకు కూడా తాంబూలం ఇచ్చాను. ఇంకా మా అక్క కూతురు చిక్కిరికి కూడా తాంబూలం ఇచ్చాను. ఆ రోజు వ్రతం పూజకు సంబంధించిన వీడియోస్ అన్నీ తనే తీసింది. జాబ్ చేస్తుంది కాబట్టి శాలరీ ఎక్కువగా రావాలని దీవించాను. అలాగే నేను నాలుగో శనివార వ్రతం పూజ పూర్తి చేసిన తర్వాత కాలు వేలికి కొంచెం ఫ్రాక్చర్ అయింది. ఇంకా 4 వారాలు ఉంది కదా, పూజ ఎలా పూర్తి చేయాలో ఏందో అని చాలా బాధపడ్డాను. కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారు, అమ్మవారి దయ ఉంటే మనకు ఏ చిన్న కష్టం వచ్చినా, బాధ వచ్చినా 7 శనివారాల వ్రతం పూజ పూర్తి చేయగలిగే శక్తిని, సామర్థ్యాల్ని ఖచ్చితంగా స్వామి అమ్మవార్లు మనకు అందజేస్తారు. అలాగే మా ఇంట్లో జరిగిన 7 శనివారాల వ్రతం పూజ మీకందరికీ ఎలా అనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you for watching, friends.